గోధుమ పిండితో జిలేబీలు. నిజమేనండి మీరు విన్నది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా తక్కువ టైంలో హెల్తీగా గోధుమ పిండితో జిలేబీలు ఎలా చేయాలో చూద్దామా? చాలా క్రిస్పీగా ఉంటాయి, చేయడానికి కూడా ఎక్కువ టైం పట్టదు. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు వాళ్ళకు సర్ప్రైజ్గా మీరు ఇలా చేసి పెట్టండి. ఇంట్లో చేసినవి హెల్దీ కదండి, అందుకే ట్రై చేయండి.
Welcome back to my channel S N Passion. Please subscribe my channel. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నా.
కప్పు గోధుమ పిండికి నాకు పావు కేజీ జిలేబీలు అయ్యాయండి. దాన్ని బట్టి మీరు ఎంత కావాలో తీసుకోండి. కప్పు గోధుమ పిండిలో ఒక స్పూను నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి మీకు ఇష్టం లేదనుకుంటే ఒక స్పూను వేడి ఆయిల్ తీసుకోండి. ఒకటి ఈనో ప్యాకెట్. ఇలా మూడు కలిపి బాగా చేత్తో మిక్స్ చేసుకోవాలి. మూడు బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా హ్యాండ్తో మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ స్లోగా ఇలా విస్కర్తో కలుపుతూ పిండిని కలుపుకోవాలి. కప్పు పిండికి కప్పు వాటరే పడుతుందండి. కాకపోతే కొద్ది కొద్దిగా ఇలా వేస్తూ బాగా మిక్స్ చేయాలి. ఇక్కడ మెయిన్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వాటర్ని ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోస్తూ ఇలా కలుపుతూ మిక్స్ చేసి మూత పెట్టి పది నిమిషాలు పక్కన ఉంచాలి. ఈలోపు ఒక లోతుపాటి గిన్నెని స్టవ్ పై నుంచి మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ తీసుకోవాలి. అదే కప్పుతో వన్ కప్పు వాటర్. మీరు షుగర్ కొద్దిగా తక్కువ కావాలనుకుంటే ముప్పావు కప్పు షుగర్ అయినా తీసుకోవచ్చు. ఇలా వాటర్ మసిలేటప్పుడు పావు స్పూను ఎలైచి పౌడరు, పావు స్పూను ఫుడ్ కలర్, ఎల్లో లేదా ఆరెంజ్లో ఉంటాయి కదా జిలేబీలు, అందుకని ఫుడ్ కలర్ కంపల్సరీ వేసుకుంటే ఆ లుక్ వస్తుంది. పాకము కొద్దిగా లైట్గా తీగ పాకంలా ఉన్నప్పుడు స్టవ్ ఆర్పేసి పక్కన ఉంచుకోవాలి.
స్టవ్ పైన ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయ్యేలోగా జిలేబీలు వేయడానికి ఒక కోన్ కవర్ని తీసుకొని కవర్కి ఇలా చిన్న హోల్ పెట్టుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న జిలేబీ మిక్చర్ని ఇలా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. లోతు గరిటెతో ఇలా ఒక రెండు స్పూన్లు గ్లాస్లో కవర్ నుంచి కవర్లోకి వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత ఈ కోన్ను మెల్లగా ప్రెస్ చేస్తూ రౌండ్గా మనకు కావలసిన షేప్లో జిలేబీలను వేసుకోవాలి. ఈ జిలేబీలను ఎక్కువగా కాలనివ్వద్దండి. లైట్ గోల్డ్ కలర్లో ఉన్నప్పుడే ఆయిల్ నుండి తీసేసేయాలి.
ఇలా మనకు నచ్చిన షేప్లో జిలేబీలను చేసుకోవచ్చు. ఈ కలర్లో ఉన్నప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లో ఒక్కో జిలేబీని వేస్తూ టర్న్ చేస్తూ ఫ్రంట్ బ్యాక్ ఒక రెండు నిమిషాలు సిరప్లో ఉంచి తీసేయాలి. ఎక్కువసేపు ఉంచొద్దండి, మెత్తగా అయిపోతాయి. మనకి క్రిస్పీగా ఉండాలి కాబట్టి రెండు సెకండ్లు వీటిని ఇలా వేసి తీస్తే షుగర్ సిరప్ వెంటనే అబ్జర్వ్ అవుతుంది. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ట్రై చేయండి. గోధుమ పిండి జిలేబీల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా తీసుకున్న వాటిని సర్వింగ్ ప్లేట్లో ఇలా అరేంజ్ చేసుకోవాలి. Crispy and tasty healthy yummy జిలేబీలు రెడీ అయినట్టే. ఇలా గోధుమ పిండితో ఒకసారి ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటాయి. పిల్లలకు కూడా సర్ప్రైజింగ్గా ఉంటుంది. నచ్చిందా అండి? నచ్చితే కనుక వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఫుడ్ కలర్ని కొద్దిగా తక్కువ వాడానండి, అందుకనేసి నాకు ఈ కలర్లో వచ్చాయి. అది మన చాయిస్ని బట్టి ఉంటుంది. టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది. ట్రై చేయండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.